అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే పత్తి పంటలో మొదటి స్ప్రే ఏం చేయాలి, ఆ తర్వాత రెండవ స్ప్రే ఏం చేయాలి అనే పూర్తి సమాచారం అయితే చూద్దాము. ఎందుకంటే మా మ్యాక్సిమం ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి, చాలామంది రైతులు ఆ మొదటి స్ప్రే అయితే చేస్తూ ఉన్నారనమాట. అయితే మొదటి స్ప్రే కూడా చేస్తూ ఉన్నారు, కొందరు రైతులు సెకండ్ స్ప్రే కూడా చేస్తూ ఉన్నారు. అయితే అందుకోసం మనము ఈ వీడియోలో అయితే మొదటి ఆ తర్వాత రెండవ స్ప్రే ఈ రెండు విషయాలు అయితే మనమైతే చూద్దాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరకున్నట్లయితే ఎప్పుడు చేయాలని మనం చూసుకున్నట్లయితే పత్తి పెట్టిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే మొదటి దఫా వేసిన తర్వాత రెండు మూడు రోజులకైతే చేసుకోవచ్చు. ఒకవేళ మీ చేనులో కనుక పేస్ట్ అటాక్ కానీ అంటే మనము రసం పీల్చే పురుగులు కానీ పేనుబంక కానీ దోమ కానీ కొద్దిగా ఎక్కువ ఉంటే మీరైతే ముందే చేసుకోవచ్చు. కానీ మనము అవసరమైతే పడుతున్నమాట ఖచ్చితంగా పత్తి పెట్టిన పత్తి మొలకెళ్ళిన తర్వాత ఇరవై రోజుల తర్వాత అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే జ్ఞాపకం ఉంచుకోండి. అయితే ఇందులో ఏం తీసుకోవాలి, ఫస్ట్ స్ప్రేలో ఏం తీసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇమిడాక్లోప్రిడ్ అంటే మనకు ఆ కాన్ఫిడర్లో ఉంటుంది, ఇంకా రకరకాల కంపెనీస్ అయితే ఉంటాయన్నమాట. ఇమిడాక్లో ఈ కంటెంట్ ఉన్నది ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, కాన్ఫిడార్ అనే కాదు. మీకు కాన్ఫిడార్ తీసుకోవచ్చు, సూపర్ కాన్ఫిడార్ తీసుకోవచ్చు. సో ఇట్లా ఏది అందుబాటులో ఉంటే అదైతే తీసుకోండి. కాన్ఫిడార్ తీసుకునేదంటే ఒక వంద ఇరవై ఎంఎల్ అయితే తీసుకోండి అనమాట. One twenty M L per acre అయితే తీసుకోవాలి. దీంతో పాటు ఏం తీసుకోవాలంటే మనకు కాటన్ స్పెషల్ అనేది అంటే ఒక న్యూట్రిషన్స్ అయితే తీసుకోండి అనమాట. ఎన్పీకే కావచ్చు, త్రిబుల్ నైన్టీన్ కావచ్చు, లేదంటే కాటన్ స్పెషల్ అన్న కావచ్చు. కాటన్ స్పెషల్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ కాటన్ స్పెషల్ ఏంటంటే మనకు అన్ని రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. ఈ న్యూట్రిషన్స్ కొట్టుకుంటే ఏమవుతుందంటే దానికి సైడ్ బ్రాంచెస్ రావడము, దాని యొక్క గ్రోతింగ్ మంచిగా రావడము, ఆ తర్వాత గ్రీనిష్గా రావడము, ఆ తర్వాత కాయ మొదళ్ళు కానీ ఇట్లా అన్ని రకాలుగా డెవలప్ అవుతాయి అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కాటన్ స్పెషల్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ కాటన్ స్పెషల్ వద్దు అని అనుకుంటే ఖచ్చితంగా మీరు త్రిబుల్ నైన్టీన్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. త్రిబుల్ నైన్టీన్ అంటే మూడు పంతొమ్మిది N P K water soluble triple nineteen. ఇది ఎకరానికి వచ్చేసి మనకు ఒక కేజీ దాకా తీసుకోవచ్చు. ఎనిమిది వందల గ్రామ్ నుంచి ఒక కేజీ వరకు ఎకరానికి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు ఇప్పుడు ఏంటంటే మనకు ఫంగస్ అటాక్ ఉండడము, లేదంటే ఆకులు ఎర్రగా మారడము అట్లా ఉంటే మీరు సాఫ్ అనే ఫంగిసైడ్ అయితే ఒకటి తీసుకోవచ్చు. లేని ఎడల మీరైతే ఈ కాన్ఫిడర్ ప్లస్ త్రిబుల్ నైన్టీన్ అయితే కలిపి కొట్టుకోవచ్చు, లేదంటే కాన్ఫిడార్ ప్లస్ కాన్ఫి మన కాటన్ స్పెషల్ ఈ రెండు అయితే కలిపి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇందులో మీరు ఒక ఫైవ్ ఎంఎల్ స్టిక్కర్ అయితే యాడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సిలికాన్ స్ప్రెడర్ స్టిక్కరుగా మనమైతే ఈ స్టిక్ ఆన్ ప్లస్ అనేది ఇస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇది ఒకసారి తీసుకుంటే మీకు మూడు ఎకరాలకు సంవత్సరం మొత్తం వస్తుంది. ఎన్ని స్ప్రేలు తీసుకున్నాము సంవత్సరం మొత్తం వస్తుంది. కాబట్టి స్టిక్ స్టిక్ ఆన్ ప్లస్ కూడా తీసుకోవాలన్నమాట. స్టిక్కర్ స్టిక్కర్ ఖచ్చితంగా వాడండి. స్టిక్కర్ వాడితే ఏమవుతుందంటే మనం ఏదైతే మందు కొడతామో అది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. మీకు డోస్ కూడా తక్కువ తగులుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా స్టిక్ ఆన్ ప్లస్ అయితే వాడుకోండి, చాలా బాగుంటుంది. రిజల్ట్ అనేది, మందు యొక్క రిజల్ట్ అనేది సూపర్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే అది మనము స్టిక్కర్ వేసిన వేస్తే ఏమవుతుందంటే మందు అనేది దానికి అతుక్కొని మొత్తము స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. స్టిక్కర్ స్ప్రెడర్ ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇది ఒకటి. ఇక రెండవ స్ప్రేలో ఎప్పుడు తీసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే మీరు స్ప్రే చేసిన పదిహేను నుంచి ఇరవై రోజులు, అంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు ఇరవై రోజులు స్ప్రే చేస్తారనుకోండి, ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో రెండవ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మన ఏదైతే మన చేనులో ఆహ్, ఏదైతే పేస్ట్ అటాక్, ఎలాంటి పేస్ట్ అటాక్ ఉన్న దాన్ని ఆహ్, మనము గమనించి చ- తీసుకోవాల్సి అయితే ఉంటది. మ్యాక్సిమం పత్తి పంటలో ఎక్కువగా పేనుబంక, దోమ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత మ, పురుగు అనేది ఈ ఈ స్టేజ్లో అయితే చాలా తక్కువ వస్తుంది కాబట్టి, అంటే లద్దె పురుగు, పచ్చ పురుగు ఇవి ఆ, చాలా తక్కువ వస్తాయి కాబట్టి దాని గురించి మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సాధారణంగా మనకు రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి దీనికి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నివారించాలంటే ఆల్ క్లియర్ అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. రెండవ స్ప్రేలా చాలామంది రైతులు లాస్ట్ ఇయర్ వాడారు. రెండో స్ప్రేలా మనము ఈ సంవత్సరం అయితే రెండో స్ప్రేలా ఆల్ క్లియర్ తీసుకోండి అని చెప్తా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ ఆల్ క్లియర్ అయితే తీసుకోండి అనమాట. ఆల్ క్లియర్తో పాటు మీరు కాటన్ స్పెషల్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్టిక్కర్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఈ మూడు అయితే స్ప్రే చేసుకోవాలి. రెండవ స్ప్రే రెండో స్ప్రేలో మనము ఆల్ క్లియర్తో పాటు మనకు కాటన్ స్పెషల్, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు స్టిక్కర్ అనమాట. సో స్టిక్కర్ అయితే ఖచ్చితంగా మీకు ఆ, వేసుకోవాలి. ఎందుకంటే అది పని హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలంటే స్టిక్కర్ ఇదే కాకుండా ఏదైనా ఒక స్టిక్కర్ అయితే తీసుకోండి. ఇక మ్, ఖచ్చితంగా ఆల్ క్లియర్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్ క్లియర్తో ఏమేమి వస్తాయంటే మనకు రసం పీల్చే పురుగులు పూర్తిగా అవుతాయి, గ్రోత్ అనేది ఎక్సలెంట్ వస్తుంది అనమాట. గ్రోత్ మంచిగా రావాలంటే ఖచ్చితంగా ఇదైతే కొట్టుకోండి. సో ఆ, ఈ వీడియోలో అయితే ఈ వీడియోలో మనము ఫస్ట్ సెకండ్ స్ప్రే గురించి అయితే తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మనము ఇంకొక విషయం పైన మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్తే.